నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. మారేడుమిల్లి అడవుల్లో మావోయిస్టు అగ్రనాయకుడు, ఒక రకంగా చెప్పిన యువకుడు అనొచ్చు, 51 సంవత్సరాల యువనేత, అట్లాగే ఎన్నో ఎన్కౌంటర్లలో పోలీసులను ఎదుర్కొని తప్పించుకున్నవాడు. దాంతోపాటు అగ్రనాయకుల నాయకత్వం ఒకరొకరుగా లొంగుబాటు లేకుంటే ఎన్కౌంటర్లో చంపబడ్డ సందర్భంలో హిడ్మా ఆయన అసూలు బాశారు నిన్నటి ఎన్కౌంటర్లో. నిన్న వరుసగా జరిగిన ఆయన, ఆయన భార్య రాజీ, మరో నలుగురు ఆరుగురు మొత్తం ఎన్కౌంటర్లో మొదలు అసూలు బాశారు. ఆ తర్వాత కొందరు తప్పించుకున్నారు, కొందరిని బందీలుగా పట్టుకున్నారు. ఆ తర్వాత వరుస పరిణామాలు చూస్తుంటే ఇవాళ కూడా ఒక కొందరిని ఎన్కౌంటర్ చేశారు. అదే అబూజ్మడ్ అడవుల్లో జల్లెడ పట్టిన క్రమంలో షెల్టర్ జోన్కు మళ్ళే క్రమంలో వాళ్ళందరూ కూడా ఏపీలోని మారేడుమిల్లి మన నియోజకవర్గంలోని అడవుల్లో వాళ్ళు మరణం ఎన్కౌంటర్ పాలయ్యారు, మరణించారు. దాంతోపాటు తీగ కదిలితే డొంకంత కదిలినట్టు గత ఆపరేషన్ కగారు దానిలో వరుసగా, అంటే మనకు పిల్లిని గదిలో పెడితే తిరగబడ్డట్టే తిరగబడ్డ క్రమంలో చూసుకుంటే మనకు మెల్లగా ఎలుక కలుగుల్లో పొగబెట్టినట్టు మొత్తం అబూజ్మడ అడవులు దాదాపు 22,000 కిలోమీటర్ల మన చదరపు కిలోమీటర్ల ఆ ప్రాంతంలో జల్లెడ పట్టుకుంటూ వచ్చి పూర్తి స్థాయిలో వాళ్ళను మన నిర్మూలించుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు 2026 మార్చి 31 మావోయిస్టుల నిర్మూలనకు పూర్తి ఎరాడికేషన్కు గడువు పెట్టుకున్న ఆపరేషన్ కగార్ నవంబర్ 30 నాటికే హిడ్మాను అంతమొందించాలనే ప్లాన్తో ముందుకెళ్ళింది. చాలా అనుమానాలు వస్తున్నాయి. హిడ్మాను పట్టుకొని చంపారని, ఇప్పటికే పట్టుకున్నారని, ఆసుపాసులు తెలుసుకున్నారని, ఆ తర్వాతనే ఆయనను ఆయన భార్యను చంపేశారని ఒక మాట అంటున్నారు. ఏదైనా సరే మనిషి మరణించారు, ఎన్కౌంటర్లో చచ్చిపోయాడా, ఇప్పుడు ఆ ప్రసక్తి లేకుండా పోయింది. ఎందుకంటే గతంలో ఎన్కౌంటరా, ఫేక్ ఎన్కౌంటరా, రియల్ ఎన్కౌంటరా అనే దాని మీద ఇటు పోలీస్ కథనాలన్నీ ఎన్కౌంటర్కి అనుకూలంగా ఉండేవి. పౌర హక్కుల సంఘాలన్నీ కూడా ఎన్కౌంటర్ వ్యతిరేకంగా ఫేక్ ఎన్కౌంటర్, మంచి నిజంగా జరిగినా కూడా దాన్ని ఫేక్ అని వాళ్ళు అనేవాళ్ళు, ఇటు నిజంగా జరగకపోయినా సరే పోలీసులేమో ఎన్కౌంటర్గా నమ్మించేవాళ్ళు. ఈ రెండింటిని చూశాను రిపోర్టర్గా. ఇరు పక్షాలు కూడా అబద్ధాలు ఆడినాయి, చాలా అర్ధసత్యాలు అసత్యాలు చెప్పినాయి. కానీ నిజంగా ఈ ఎన్కౌంటర్ అని ఒక్కదానిలో కూడా ఒప్పుకొని సందర్భాలు పౌర హక్కుల సంఘాలకు లేవు. ఇటు పక్కన పోలీసులకు కూడా ఒక్కటి కూడా ఫేక్ ఎన్కౌంటర్ అని ఒప్పుకునే సందర్భం వీళ్ళకు లేవు. అంటే ఇవాళ డిఫెన్సు అఫెన్సు, అఫెన్సు డిఫెన్స్, కొద్ది రోజులు మావోయిస్టులు పై చేయుతుంది, కొద్ది రోజులు పోలీసులు పై చేయింది. కానీ ప్రాణాలు ఇద్దరైపోయినాయి, విలువైన ప్రాణాలు ఇద్దరైపోయినాయి. దాని గురించి నిన్నే మాట్లాడాను కనుక కొత్తగా మావోయిజం అంతమవుతుందా లేదా అనే విషయం కంటే కూడా ఇవాళ దాని తర్వాత జరిగిన పరిణామాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు చెప్తున్నాను, ఆర్థిక సామాజిక రాజకీయ సంబంధాలు మారకుండా, ఆ పరిస్థితులు మారకుండా మావోయిజంలో వ్యక్తి నిర్మూలన ద్వారా, మావోయిస్టులు అనుకున్న వ్యక్తి నిర్మూలన ద్వారా, తీవ్రవాదం ద్వారా ఈ పెట్టుబడిదారుతనం, ఈ దోపిడీ పోదు, వ్యక్తులు నిర్మూలించడం వల్ల. అట్లానే వ్యవస్థాగతమైన మార్పులు లేకుండా మరి మావోయిస్టులను నిర్మూలించడం వల్ల మాత్రాన మళ్ళీ మావోయిస్టులు పుట్టారని కొత్తగా ఆ ఉద్యమంలో పోరనేది మాట అబద్ధం. ఉద్యమం భావజాలం ఉన్నంతకాలం అది కరెక్ట్ కాదు. లక్ష్యం మంచిదైనా కూడా మార్గం మంచిది కాదు. అయినా సరే పోయిన వాళ్ళు పోగా ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేవు. అట్లాగే సామాజిక పరిస్థితులు మారినాయి. రాజకీయ ఆర్థిక సామాజిక పరిస్థితులలో ఎల్పిజి వచ్చిన తర్వాత, మనకు లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత, ఆర్థిక సంస్కరణల తర్వాత కనపడని శత్రువు మొత్తం నాటకం ఆడిస్తున్న క్రమంలో వర్గశత్రు నిర్మూలన అనేది సాధ్యం కాదు. వర్గశత్రువు నిర్మూలన కేవలం వ్యక్తిని నిర్మూలించడం వల్ల సాధ్యం కాదని అర్థం చేసుకున్నారు. కనుక చాలామంది లొంగిపోయారు, చాలామంది పాపం త్యాగాలు చేశారు. చూస్తున్నాం కదా మనం. త్యాగం ఎందుకంటున్నానంటే ఇప్పుడు మూర్ఖంగా మతతత్వ తీవ్రవాదం ఎంతనో ఆల్మోస్ట్ ఆల్ దానికి దగ్గరగా వచ్చే పరిస్థితి తయారైంది వీళ్ళది కూడా. అంటే పిచ్చి త్యాగాలు వెర్రి ప్రేమలు అన్నట్టు ఒక సిద్ధాంతాన్ని నమ్మి ఇది సాధ్యం కాదని తెలిసి కూడా దాన్ని వెంబడిపోయి మరీచికలాగా ఎండమావిలో మనకు మన ఎడారిలో మరీచికలు నమ్ముకొని పోయినట్టు పరిస్థితి తయారైపోయింది. మొత్తం మీద సమాజం కూడా సహకరించని పరిస్థితి ఉంది. ఇవాళ యువత తమ కెరీర్ మాత్రమే చూసుకుంటున్న పరిస్థితులలో చాలా విషయాలు జరుగుతున్నాయి. ఇందులో ప్రధానంగా హిడ్మా చనిపోయిన తర్వాత మావోయిజం అంతం అవుతుందంటే నేను అంతం కాదని చెప్తున్నాను. ఎందుకంటే ఆర్థిక అసమానతలు ఉన్నంతకాలం, సామాజిక అసమానతలు ఉన్నంతకాలం, ఉత్పత్తి వనరు భూమి కానీ ఇతర ఉత్పత్తి వనరులన్నీ కొందరి చేతుల్లో కేంద్రీకృతమైనంతకాలం, ఈ లంచగొండి ప్రభుత్వాలు ఉన్నంతకాలం, దుర్మార్గమైన రాజకీయం, మన డబ్బు అట్లాగే మనీ అండ్ లిక్కర్ పవర్తో ఎన్నికల్లో గెలిచినంతకాలం ఇది పోదంటున్నాడు. కానీ సమస్య మూలాలు వెతకకుండా కేవలం వ్యక్తి నిర్మూలన మాత్రమే చేస్తున్న మావోయిస్టులు తప్పు చేస్తున్నారు. వాళ్ళని అంతమొందిస్తే మొత్తం రాజ్యం బాగుపడుతుంది అని ఒక భ్రమలో ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఈ రెండింటి మధ్యన సయోధ్య కావాలి. ఖచ్చితంగా చర్చలకు బేసలైన వాళ్ళు చెప్తలేరు. చర్చలంటే ఆయుధాలు విడిచిపెట్టడం ఇంకేముంది, తీవ్రవాదాన్ని విడిచిపెట్టాలి. సిపిఐ సిపిఎం లాగానే చట్టబద్ధ పాలనకు కట్టుబడి, రాజ్యాంగానికి కట్టుబడి బయటకు రావాలి, లొంగిపోవాలి. అప్పుడు మాత్రం సాధ్యమవుతుంది. కానీ ఈ అవ్యవస్థ మారాలా లేదా అనే ప్రజాస్వామిక ఉద్యమాలు రావాల్సిన అవసరం మాత్రం ఎంత ఉంది. అవ మావోయిజం పేరు మీదే కాదు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఈ నేను చెప్పిన అసమానతలు పోవడం, సామాజిక సమానతలు కలవడం, ఇవన్నిటి గురించి కృషి చేయకపోతే ఎట్లా అనే మాట వస్తుంది. ఇక ఆ తర్వాత ఆయనను పట్టుకొని చంపారా లేకుంటే చంపి పట్టుకున్నారా ఇవన్నీ చూస్తున్నాం కనుక మరొకం చెప్పాలంటే ఆ తర్వాత జరిగిన సంగతి చూస్తే మైదాన ప్రాంతాల్లో, ముఖ్యంగా విజయవాడ లాంటి నగరంలో, ఆ ఆటో నగర్లో మరి మహిళలతో సహా కొందరు లొంగిపోవడం, అట్లా కాకినాడ నగరంలో కొందరు లొంగిపోవడం, కూలీల పేరు మీద వాళ్ళు రెంట్కు తీసుకొని ఆ ఇళ్లలో ఉండడం చూస్తుంటే మొత్తం మీద పోలీసులే కావాలని లొంగుబాటు నాటకం ఆడిచ్చారు అంటుంటారు. ఇంకో మాట కూడా ఏమొస్తుందంటే తిరుపతి అన్న అనే పేరు మీద ఇంకొకరు, ఇంకో ప్రముఖ నాయకుడు వారు కూడా లొంగిపోయే క్రమం ఉంటుంటే వాళ్ళు పట్టుకున్నారు ఇప్పటికే. అయితే లొంగ తీసుకున్నట్టు ప్రకటిస్తారా, అరెస్ట్ చూపెడతారా, లేకపోతే హిడ్మాలాగా ఆయనను కూడా చంపేసి చూపిస్తారా?
నడుస్తుంది. మొత్తం మీద అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విధించిన టార్గెట్ మేరకు ఈ 30 నవంబర్ లోపటినే హిడ్మాను అంతం చేస్తామని టార్గెట్ పెట్టుకున్నారు. ఆయన పేరు మీద కోటి రూపాయల రివార్డు ఉన్నది. చాలామంది ఇప్పటికే ప్రముఖ నాయకులు మల్లోజు కోటేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా లొంగిపోయారు. లొంగిపోమ్మని నిన్న కూడా ఆయన పిలిపించారు. మళ్ళీ ఏది మిగతా వాళ్ళకు కూడా ఏం జరుగుతుందో చూస్తాం. మొత్తం మీద మార్చి 31 లోపటినే తప్పనిసరి మావోయిస్టులు అంతమవడం కాకుండా లొంగిపోతారు, అరెస్ట్ అవుతారు, రకరకాలుగా కొందరు చనిపోతారు కూడా మొండిగా పోతే. మనం చూసాం కదా, మూడు చేపల కథ చదివాం కదా. మొత్తం ఆ చెరువు ఎండిపోతుంది అనుకుంటే బయటపడే చేపలు కొన్ని ఉంటాయి, కొన్ని మధ్య ఆలోచన చేసి చివరికి వేటగాడికి చిక్కిన చేపలు ఉంటాయి, కొన్ని కృషి చచ్చిపోయిన చేపలు ఉంటాయి. ఇట్లా మూడు రకాల చేపల్లాగానే, మూడు చేపల కథలాగానే ఇవాళ మావోయిస్టుల పరిస్థితి కూడా తయారైంది. ఏదైనా సరే మావోయిజం అంతం కాదంటున్నాను. ఈ పరిస్థితి సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులు ఉన్నంతకాలం దీన్ని పరిష్కరించడానికి మేధావులు వీళ్ళందరూ కేవలం రెచ్చగొట్టి దళితులు, పేదలు మావోయిజంలోకి పోతే వాళ్ళు చస్తుంటే చూసుకుంటూ ఊడ్చుకునే దానికన్నా, అర్బన్ నక్సలైట్లు అనిపించుకునే దానికన్నా దీనికి ఒక సమగ్రమైన పరిష్కారం చూపించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధ పరిష్కారమే సరైంది, చట్టబద్ధ పాలనే సరైంది. చట్టబద్ధ పాలనలో లోపాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు దోచుకుంటున్నారు, ఉద్యోగులు దోచుకుంటున్నారు, లంచగొండలు దోచుకుంటున్నారు, మన పెట్టుబడిదారులు దోచుకుంటున్నారు. ఈ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడే ప్రజాస్వామీకరణ జరిగే ఉద్యమాలు చాలా అవసరం. ప్రజాస్వామ్య ఉద్యమాలకు ఇటువంటి వారు బయటకు వచ్చి నాయకత్వం వహిస్తే ఇంకా బాగా పనిచేస్తారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద అబూజ్మడి అడవుల నుంచి మెల్లమెల్లగా తిరుపతి టు పశుపతి పోయి ఇవాళ ఆ దండకార అడవిలో దారి తెలియకున్న మావోయిస్టులు సోదరులు వీళ్ళందరూ కూడా ప్రజాస్వామ్య జీవన స్రవంతిలో కలవాలి. జనజీవన స్రవంతిలో కలిసి వాళ్ళు ప్రజాస్వామిక ఉద్యమాన్ని నిర్మించాలని మనం కోరుకుందాం.